సార్.
ఒక స్టేజ్
అవును సార్.
అవును సార్.
రాయల చెరువు నుంచి కూడా మొత్తం కౌండిన్యా పైన వస్తుంది.
మళ్ళా ఉన్నాయి సార్, నేలపల్లి.
మళ్ళీ కౌండిన్యా దాకా ఈ టౌన్లో వరకు వచ్చింది అనుకో, టౌన్ నుంచి ఈ చెక్ డ్యామ్స్ వస్తాయి,
అవును సార్.
అవును అవును.
ఇవి వచ్చేస్తాయి. కాబట్టి అక్కడ దాకా ఉండే చెక్ డ్యామ్స్ రిపేర్కే మనం స్పెషల్గా మళ్ళీ నువ్వు పర్మిషన్ తీసుకోవాలి.
అవును సార్. అవును సార్. ఓకే సరే.
అవన్నీ అయితే చూడు, ఫస్ట్ నుంచి నెంబర్ వన్ నుంచి చేసుకుంటూ
తీసుకొస్తాను సార్. అది సార్, పెద్ద బండిలో ముప్పై ఐదు ఉంటే ఇరవై ఐదు పోయినాయి, పది అది కూడా అటువంటి ఉన్నాయి సార్.
వేసేయి
అవును సార్. మళ్ళీ గంగవరం సార్, ఎనిమిది టోటల్ ఉంటే ఆరు పోయినాయి, రెండు మాత్రమే వాగారు సార్. పలమనేరు పద్నాలుగు ఉంటే ఎనిమిది పోయినాయి, ఆరు మాత్రం అటు అవి కూడా అటు ఇటు ఉన్నాయి సార్.
మొత్తము వేసేసి మధ్యలో ఇంకేం అవసరం ఉండదు అనుకుంటా. చెక్ డ్యామ్స్ అన్ని కట్టేసినాం, ఎక్కడ ప్లేస్ కూడా ఉండదు.
సార్.
ఇవి ఫుల్గా రిస్టోర్ చేయడానికి ఎంత అవుతుందో అంత చేయి.
ఎస్ సార్. సార్.
నేను ఒక స్పెషల్ ఫండ్ తీసుకొచ్చి కంప్లీట్ చేయించేస్తాను.
సరే సార్. ఓకే సార్.
పలమనేరులో మాత్రం న్యూ పాయిలు పెట్టినాం సార్.
మొత్తం చేసేసి.
ఇప్పుడు ఆల్రెడీ ఆ లెవెన్లో ఉన్నాయి కొత్త చెక్ డ్యామ్స్.
అది పలమనేరు నుంచి ఉన్నాయి, పలమనేరు మండలం వరకు ఉన్నాయి, అది నాకు ఐడియా ఉంది.
అవునవును అవును సార్. అవును సార్.
మన మండలం నుంచి కూడా ఉన్నాయి.
చెక్ డ్యామ్స్ నాలుగు ఉన్నాయి సార్.
న్యూ అవి రిస్టోర్ రిస్టోర్ కాదు కదా,
అవును సార్.
కాదు కాదు
ఆ, కాదు సార్, అదే
నేను రిస్టోర్ చేయమంటున్నా.
కాదు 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 సార్, రెస్టోరేషన్ అవును సార్.
ఇవి ఈ న్యూ చెక్ డ్యామ్స్, ఇవన్నీ న్యూ చెక్ డ్యామ్స్ మనం పెట్టిండేది, ఇవన్నీ రిస్టోరే.
దాంట్లో కూడా రెస్టోరేషన్లో ఉన్నాయి సార్.
ఈ లెవెన్లో కూడా
రిస్టోరేషన్ కొన్ని ఉంటాయి.
కొన్ని ఉన్నాయి సార్.
నాలుగు ఉన్నాయి సార్. పెద్ద పంజాలు రెండు రెస్టరేషన్ లెవెన్లో.
నువ్వు ఓవరాల్ కౌండిన్యా పైన ఎన్ని రెస్టోరేషన్ చేయాలా, ఇది వదిలే, ఎన్ని రెస్టోరేషన్ చేయాలా, ఎంత డబ్బు కావాలా అనేది నువ్వు ఫైనల్ చేసి నాకు
అన్నీ ఓకే సార్. ఓకే సార్.
సరే.
సరే సార్. ఓకే సార్. ఇంకోటి సార్, అది మనకి హంద్రీనీవా నుంచి వాటర్ వద్దామంటున్నారు, అది కూడా అయిపోతుంది సార్. మనకి ఏంటంటే దండ అది శంకరాయపేట ఒకటి సార్.
శంకరాయలపేట.
మళ్ళీ అక్కడ అమ్మల చెరువు వస్తుంది.
అవును,
మళ్ళీ అమ్మల చెరువు నుంచి మనకి క్యాసిటింగ్ ఒక ఎనిమిది ట్యాంక్స్ వస్తాయి సార్. హనుమాన్ చెరువు, బొమ్మ సముద్రం, అది ఏదో అవి ఉన్నాయి సార్, నాకు కూడా ఐడియా లేదు.
మూడు తొమ్మిది చెరువు అట్లా వస్తాయిలే.
అవును సార్. అవి కూడా మనకి ఫీడ్ చేసుకోవచ్చు. దండపల్లి చెరువు కూడా చేసుకోవచ్చు సార్ మనకి.
దండపల్లి చెరువు ఆటోమేటిక్గా నీకు దీని కింద వచ్చేస్తుంది కదా.
అంటే మన శంకరాయపేట అంటే అక్కడ కుప్పం నుంచి పోతుంది సార్. మనం డైరెక్ట్గా ఇక్కడ మనకి కెనాల్ వచ్చి రన్ అయింది సార్. ఎక్కడ వరకు అంటే మన కౌండిన్య వరకు వచ్చింది సార్ అది.
అవును,
కాకపోతే ఇక్కడ అప్పినపల్లి నుంచి కౌండిన్య వరకు మనకి లైనింగ్ కాలేదు సార్.
చెప్తే చేసేస్తారు కదా.
అక్కడ లేదు సార్, వాళ్ళు అక్కడ వరకే కుప్పానికి మాత్రమే ఇది చేస్తున్నారు. మనకు అక్కడ అప్పినపల్లి నుంచి మన కౌండిన్య వరకు లేదు సార్.
మనం చెప్పింటే దాన్ని ఇంక్లూడ్ చేస్తారు. అదే డబ్బులు కూడా మిగిలినాయంటేనే కదా మనం వీకోట టౌన్లో కూడా చేసేయమన్నాను.
సార్. సార్.
ఇప్పుడు వీకోట టౌన్లో ఏదైతే ఊరు మధ్యలో సప్లై ఛానల్ వస్తుందో దాన్ని కూడా చేసేయమన్నాను కదా.
సార్, నాకు నేను అప్పుడు కొత్తగా వచ్చాను, నాకు ఈ విషయం తెలియదు సార్.
చెప్పింటే ఒకసారి లెటర్ అవుట్ డ్రాప్ చేయి, ఇస్తాను ఇమీడియట్గా.
సరే సార్.
మినిస్టర్కి నేను పంపించేస్తాను, ఫోటో తీసి పోస్ట్ చేసేస్తాను. లేకపోతే ముందు లెటర్ అవుట్ డ్రాప్ చేయించు, నువ్వు ముందు తీసి.
సరే సార్.